Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే అటుకుల మిక్చర్ అండి. చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్గా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. పిల్లలు ఏదైనా స్నాక్ చేయమని అడిగితే ఇంట్లో ఏమీ లేకపోతే అటుకులు ఉంటే చాలండి, ఇలా ట్రై చేయొచ్చు. సింపుల్గా 5 అంటే 5 నిమిషాల్లో స్నాక్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా ఫాస్ట్గా టేస్ట్గా అయితే మనం తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే అటుకులు తయారీ విధానం మనం చూద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ప్యాన్ పెట్టాను. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసానండి. తక్కువ ఆయిల్తోనే టేస్ట్గా అయితే మనం తయారు చేసుకోవచ్చు. ఆయిల్ని ప్యాన్ మొత్తం అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇందులో నేను ఒక 2 స్పూన్స్ పల్లీలు అయితే వేసుకున్నానండి. అవి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ కానీ చూస్తూ ఉంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే పల్లీలు అయితే ఫ్రై అయినాయండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే వేసుకోవాలండి. ఇందులో అయితే మనం కారం అయితే వేయట్లేదండి, ఓన్లీ పచ్చిమిర్చి కారం అయితే సరిపోతుంది. మీ స్పైస్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు 1 కప్ అటుకులు అయితే వేసుకుంటున్నానండి. అటుకుల మిక్చర్కి ఎప్పుడు పెద్ద అటుకులు అయితే బాగుంటుందండి, కొంచెం ఈ సైజు ఉంటే బాగుంటుంది. అటుకులు వేసి బాగా కలిపి ఫ్రై చేయాలి. అటుకులు సాఫ్ట్గా ఉంటాయి కదండి, అవి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మిక్స్ చేసుకుని రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలండి. క్రిస్పీగా అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకోవాలండి. హైలో పెట్టుకుంటే మాడిపోతాయి అటుకులు. సిమ్లో పెట్టుకుని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై అయితే చేసుకోవాలండి. అన్ని సైడ్స్ కలుపుకుంటూ చేసుకోవాలి. అప్పుడు ఈవెన్గా అయితే ఫ్రై అవుతాయి. చూడండి ఫ్రెండ్స్, మీకు విరిపి చూపిస్తున్నాను. ఇలా క్రిస్పీగా అయితే ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు సర్వ్ ప్లేట్లోకి అయితే మనం సర్వ్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన అటుకుల మిక్చర్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఎంతో టైం అయితే పట్టదండి. 5 అంటే 5 నిమిషాల్లో మనకి అటుకుల స్నాక్ అయితే తయారైపోతుంది. కావాలంటే ఈ అటుకుల మిక్చర్ని మనం స్టోర్ కూడా చేసుకోవచ్చండి. అటుకుల మిక్చర్ వీడియో మీకు నచ్చిందండి. నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో అయితే తెలియచేయండి. అటుకుల మిక్చర్ వీడియో మీకు కానీ నచ్చితే షేర్ చేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్స్ అయితే చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends, thanks for watching.